హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీ అందరి మధ్య ఆ ఫంక్షన్లో నేను ఉండాలి, కానీ నేను ఎక్కడో ఉండి రాలేకపోతున్నాను, చాలా బాధగా ఉంది. అక్కడికి వచ్చిన మీ అందరికీ పేరు పేరున నేను సారీ చెప్తున్నాను. అలాగే సర్వమంగళ గౌరి గారు, నన్ను మీరు మరీ మరీ క్షమించాలి, నేను రాలేకపోయాను. మా జ్యోతిలక్ష్మి సినిమా గురించి మీరు బుక్ రాయటం, ఆ పుస్తకం రిలీజ్ చేయటం అనేది మా సినిమాకి మాకు మంచి ఇంకా ఎక్కువ రెస్పెక్ట్ తీసుకొచ్చింది. Thank you so much అండి. నలభై ఏళ్ల క్రితం మల్లాది వెంకటకృష్ణమూర్తి వెంకటకృష్ణమూర్తి గారు ఒక కథ రాశాడు. ఓ ఇరవై ఏళ్ల క్రితం నేను సినిమా తీద్దాం అనుకున్నాను. ఓ ఏడేళ్ల క్రితం చార్మికి చెప్పి నేను ఈ సినిమా తీద్దాం మేము ఇద్దరం అనుకున్నాం. సరే, ఫైనల్గా సినిమా తీసాం. ఈ ప్రాసెస్కి మీరు పుస్తకం రాసి మీరు తిలకం దిద్దారు. అంతేకాదు, మా గురువు గారు భరణి గారు దానికి ముందు మాట కూడా రాశారు. I'm so happy, thank you so much sir. And Charmi ఏ జన్మలోనో అదృష్టం చేసుకుంది. ఎందుకంటే తను చేసిన ఒక పాత్ర గురించి ఒక బుక్ రాయటం, మీలాంటి గొప్ప వాళ్ళు ఇలాంటి పుస్తకం రాయటం అనేది నిజంగా తను చేసుకున్న అదృష్టం. మీరు మధురవాణి క్యారెక్టర్తో పోల్చారు. I'm so happy. అలాగే ఈ సినిమాలో సత్య గురించి రాశారు, శాండీ గురించి, అజయ్ ఘోష్, భాస్కర్ భట్ల లిరిక్స్ గురించి రాశారు. వెరీ హ్యాపీ అండి. అండ్ ఈ సినిమాలో చాలామంది కొత్త వాళ్ళు, కొత్త టెక్నీషియన్లు వచ్చేసారు. వాళ్ళందరికీ ఇది మంచి ఇన్స్పిరేషన్ మీరు రాసిన పుస్తకం. అంటే చాలా అవార్డుల కంటే మేము ఇంకా గౌరవంగా హ్యాపీగా ఫీల్ అయ్యే పని మీరు చేశారు. And love you for that. And ఈ కథ రాసిన మల్లాది గారు ఫంక్షన్ ఉంటే బాగుండు, బట్ ఆయన ఎప్పుడు మీడియా ముందుకు రారు, ఏ ఫోటోలు కానీ ఏమి ఇవ్వరు. బట్ ఎందుకంటే కథ రాసింది ఆయన.
Thank you అండి, thank you so much. నేను రాగానే వచ్చి మీ పుస్తకం కొనుక్కొని మొత్తం చదివి వచ్చి మిమ్మల్ని కలుస్తాను. కలటమే కాదు, మీరు మరో పుస్తకం రాసే ఓ మంచి సినిమా తీయడానికి కూడా నేను ట్రై చేస్తాను. అండ్ సారీ అండి గురుగారు భరణి గారు, నన్ను క్షమించాలి రాలేనందుకు. చార్మి సారీ. అండ్ గౌరీ గారు నన్ను క్షమించండి. See you soon. Love you, love you for this.
ఇద్దరి గురించి కథ చెప్పాలంటే మూడు భాగాలుగా చెప్పొచ్చు. ఒక బిగినింగ్, ట్విస్ట్, ఎండింగ్.